బెట్టింగ్ యాప్ భూతానికి మరో యువకుడు బలయ్యాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గం పరిధిలోని Tangallapalli mandal దేశాయిపల్లి గ్రామానికి చెందిన తుమ్మల వంశీ అనే ఇరవై సంవత్సరాల యువకుడు ఆ బెట్టింగ్ యాప్ భూతానికి బలయ్యాడు. సుమారు పది లక్షల వరకు తన బంధుమిత్రులతో కానీ కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులతో ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించిన ఈ అలవాటుగా మారిన నేపథ్యంలో వారి నుంచి కూడా వీలైనన్ని అప్పులు చేసుకొని ఆ బెట్టింగ్ యాప్కు బానిసయ్యాడు. ఈ తరుణంలో ఆ బెట్టింగ్ యాప్కు సంబంధించిన ఈ పది లక్షల రూపాయలు అప్పు చేసిన తరుణంలో కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు కూడా అప్పుకు సంబంధించిన అంశాలను ప్రస్తావించగా వాటిని తీర్చలేక మనోవేదనకు గురై కూడా ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ బెట్టింగ్ యాప్కు సంబంధించిన గత కొన్ని రోజులుగా చూసుకుంటే ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ అన్వేష్ ఆధ్వర్యంలో కూడా అనేకంగా వీడియోలు సోషల్ మీడియాలో కథనాలను కూడా ప్రచురించి ఈ సోషల్ మీడియా భూతం ద్వారా ఎన్ని కుటుంబాలు బలయ్యాయి, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, దానికి బానిసలు అయితే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అనే అంశాలపై కూడా చాలా వీడియోలు కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారాయి. సోషల్ మీడియాలో చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్తో పాటు సీరియల్స్ నటీ నటుమణులు, సినిమా యాక్టర్స్ కూడా ఈ ప్రమోషన్ చేసిన సందర్భాలను గుర్తు చేస్తూ వారిపై కూడా కేసులు నమోదైన సందర్భాలు ఉన్నాయి. సజ్జనార్ కూడా దీన్ని ప్రత్యేకంగా ట్విట్టర్ వేదికగా కూడా ప్రశ్నిస్తూ కేసులు నమోదు చేయాలంటూ కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రత్యేక ఇంటర్వ్యూలు కూడా సామాజిక మాధ్యమాలతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాకు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఈ ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చాలామంది కూడా betting apps ఇప్పటికి కూడా betting apps నమ్ముకుని ఈజీ మనీకి అలవాటు పడి అప్పులు చేసి కూడా తమ కుటుంబ సభ్యులను రోడ్డున పడేసిన పరిస్థితులు ఉన్నాయి. అయితే రీసెంట్గా చూసుకుంటే రాజన్న సిరిసిల్ల జిల్లా Tangallapalli mandal దేశాయిపల్లి గ్రామానికి చెందిన తుమ్మల వంశీ ఇరవై సంవత్సరాల యువకుడు ఆ బెట్టింగ్కు అలవాటు పడి గత కొన్ని సంవత్సరాలుగా ఈ సంబంధించిన బెట్టింగ్కు సంబంధించిన స్నేహితులతో పాటు దానికి సంబంధించిన betting apps వల్ల వచ్చే ప్రాఫిట్ను మాయమాటలు నమ్మి బెట్టింగ్ యాప్ భూతానికి మాత్రం బలయ్యాడు. తన పంట పొలం వద్ద ఆ చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసినట్టు తెలుస్తుంది. దీనిపై వారి మేనమామతో పాటు మాజీ సర్పంచ్ కూడా ఆ సందర్భాన్ని, ఆ యువకుడు ఎలా ఉండేవాడు గ్రామంలో, ఆ యువకుని స్థితిగతులు ఏంటి, యువకుని తల్లిదండ్రులు ఏం చేస్తారనే అంశాలను కూడా ఈ మృత్యువాత నేపథ్యంలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయితే కరీంనగర్ పట్టణంలో ఓ మెకానిక్ షాప్లో, అంటే కార్ మెకానిక్ షాప్లో వీల్ అలైన్మెంట్ సంబంధించిన మెకానిక్గా అంటే పనులు చేస్తూ ఉన్నాడు ఈ యువకుడు. ఇంటర్మీడియట్ వరకు పూర్తి చేసుకొని గత కొన్ని రోజులుగా కరీంనగర్లో ఆ వర్క్షాప్లో వర్క్ చేస్తున్నాడని. అయితే ఈ యువకుడు తండ్రి శ్రీనివాస్ కూడా కూలీనాలి చేసుకుంటూ చిన్న ఉన్న వ్యవసాయ భూమిని పొలం చేసుకుంటూ కూలీనాలు పనులు చేసుకుంటూ వ్యవసాయాన్ని పోషించుకుంటూ ఉంటున్నారు. అయితే యువకుడు ఉన్నత చదువులు చదివి మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కూడా యువకునికి తా కుమారునికి ఎలాంటి కష్టం లేకుండా ఎప్పుడు అడిగితే అప్పుడు డబ్బులు ఇస్తూ మంచి మంచిగా ఉద్యోగం సాధించాలి, మంచి ఉన్నత చదువులు చదివి మంచి పొజిషన్లో ఉండాలని అడిగిన డబ్బులు ఇచ్చేవాడని. అయితే ఈ బెట్టింగ్ భూతానికి బలై బెట్టింగ్ అలవాటు వ్యసనంగా మార్చుకున్న వంశీ ఇటీవల అంటే నిన్నటి రోజు చాలా వరకు కథనాలు చూసాం, సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా యువకుడు బెట్టింగ్ యాప్కు బలయ్యాడని. అయితే ఈ బెట్టింగ్ యాప్పై ప్రత్యేకంగా పోలీసు ఉన్నతాధికారులతో పాటు సైబర్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించినప్పటికీ చాలా వరకు వీటికి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో మాత్రం మరిన్ని వినూత్న కార్యక్రమాలు తీసుకుంటూ ఈ బెట్టింగ్ భూతాన్ని మరింత అంతం చేయాలని, దీనిలో ప్రజలతో పాటు బాధ్యతతో పౌరులు కూడా భాగస్వాములై ఈ బెట్టింగ్ యాప్ నేపథ్యంలో జరిగే అనర్థాలను యువకులకు మరింత విశ్లేషణాత్మకంగా దాని ద్వారా జరిగే అనర్థాలను కూలంకుషంగా వివరించి వాటికి సంబంధించిన సామాజిక మాధ్యమాల్లో అయితేనేమి main stream media, social media వేదికల్లో కూడా వాటిని ప్రచారం చేస్తే మరింత మంది కుటుంబాలు రోడ్డున పడకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే దీనిపై ప్రత్యేకంగా ప్రభుత్వం కూడా ఇనిషియేటివ్ తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇటీవల డ్రగ్స్ నేపథ్యంలో డ్రగ్స్ భూతాన్ని తరిమికొట్టాల, రాష్ట్రం డ్రగ్ రహితంగా రాష్ట్రంగా ఉండాలనే కోణంలో కూడా జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో కూడా ఎస్పీ ఉన్నతాధికారులు కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ బెట్టింగ్ యాప్ నేపథ్యంలో కూడా చాలా వరకు దీనికి సంబంధించిన అంశాలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని మరింత మంది బంగారు భవిష్యత్తు ఉన్న యువత, దేశానికే వెన్నెముక లాంటి యువత మరింత ముందుకు దేశాన్ని ముందుకు నడిపించేందుకు కూడా కృతనిశ్చయంతో వెళ్తున్న నేపథ్యంలో ఇలాంటి బెట్టింగ్ భూతములకు బలి కాకుండా చూడాల్సిన ఆవశ్యకత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నాయి కూడా ఉందని కూడా సామాజిక కార్యకర్తలతో పాటు పలు పార్టీల నాయకులు కూడా చెప్తా ఉన్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఈ రాజన్న సిరిసిల్ల దేశాయిపల్లి గ్రామానికి చెందిన యువకుడు మృతితో గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. ఎన్నో కష్టాలను ఓర్చుకొని కొడుకును సాదుకొని కొడుకు ఉన్నత స్థాయిలో ఎదగాలి చూసి చూసి ఆనందించాల్సిన తల్లిదండ్రులు యువకుడి అంటే త కొడుకు కుమారుడి ఆత్మహత్యతో తీవ్ర విషాదం నెలకొంది. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి. Over to studio.